శివరాత్రి వచ్చిందంటేనే చలి శివశివ అంటూ పోతుందని చెప్పేసి పెద్దల సామెత ఉంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్న పరిస్థితి చూసుకున్నట్లయితే శివరాత్రి కంటే పది రోజుల ముందు నుంచే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు అయితే విపరీతంగా పెరిగాయి. నిన్న ఒక్కరోజే మహబూబ్ నగర్, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో ముప్పై తొమ్మిది డిగ్రీల టెంపరేచర్ అయితే నమోదైంది. ఇది గరిష్టంగా చెప్తున్నారు. మార్చి నెల మొదటి వారంలో అట్లీస్ట్ ఐదో తారీఖు కూడా దాటకుండానే ఒక్కసారిగా ముప్పై తొమ్మిది డిగ్రీల టెంపరేచర్స్ అనేది నమోదవడం తెలుగు రాష్ట్రాల్లోనే ఇదే ఫస్ట్ టైంగా చెప్తున్నారు. ఇక మార్చి ప్రారంభంలోనే ఎలా ఉంటే మార్చి, ఏప్రిల్, మేకి ఉష్ణోగ్రత పరిస్థితి ఎలా ఉండిద్ది, ఈసారి యాభై డిగ్రీల టెంపరేచర్ నమోదయ్యే అవకాశం ఉందా అని చెప్పేసి కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోపక్క ఉదయం తొమ్మిది గంటల నుంచి వేడి గాలులు అయితే బాగా విపరీతంగా వీస్తున్నాయి. ట్రాఫిక్ సమస్యతో పాటు వేడి గాలి సమస్యతో వాహనదారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీంతో పాటుగా వడదెబ్బల సూచనలు కూడా ఉంటాయి అని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తూ ఉంది. సో పెద్ద వయసు ఉన్నవారు, పిల్లలు కూడా ముందు జాగ్రత్త చర్య క్యాప్లు వాడడం కానీ, అంబ్రెల్లాలు వాడడం కానీ చేసుకోవాలని చెప్పేసి వాతావరణ శాఖ సూచిస్తుంది. దీంతో పాటుగానే తెలుగు రాష్ట్రాల్లో పిల్లలు కూడా ఒంటిపూట బడులు ఇచ్చే ఆలోచనలోకి ప్రభుత్వాలు వెళ్ళినాయి. దీనిపై అధికారిక ప్రకటన కొన్ని రోజుల్లో వెలువడనుంది. దాంతోపాటుగానే మొత్తం వెదర్ రిపోర్ట్కి సంబంధించి తెలుగు రాష్ట్రాలు మొత్తం చూసుకున్నట్లయితే మహబూబ్ ఇక్కడ తెలంగాణలో మహబూబ్ నగర్తో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిన్న గరిష్టంగా ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదైనాయి. అటుపక్క ఏపీలో కర్నూలు, విజయవాడ, గుంటూరుతో పాటు మాచర్లలో గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే నమోదయ్యాయి. మొత్తంగా నిన్న ఒక్కరోజు మొత్తం మీద చూసుకున్నట్లయితే ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీల టెంపరేచర్ తెలుగు రాష్ట్రాల్లో నమోదైంది. ఇక రాను రాను నాలుగైదు రోజుల్లో కూడా నలభై రెండు డిగ్రీల టెంపరేచర్ నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో వడదెబ్బలు తగిలే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎవరైనా బయటికి వెళ్ళే అవకాశం ఉన్నప్పుడు క్యాపులు కానీ, మాస్కులు కానీ, అంబ్రెల్లాలు కానీ ధరించాలని చెప్పేసి వైద్యులతో పాటు వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.